పైకి ఎక్కలేము, చలిగాల్లో ఉంటుంది. మొదటి బహుమతిని సాధించిన వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు మేడా వంశీరెడ్డి గారు, బలిసింగాయపల్లి, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ చందా హేమంత్ రెడ్డి గారు, తుడుమల్దిన్న వారి జత మూడు వేల మూడు వందల ఆరు అడుగుల ఆరించులు లాగి రెండో బహుమతిని. మూడో బహుమతిని జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం కంబైన్ వెంపలాకు వీరయ్య యాదవ్ గారు, సింగనగుట్టపల్లి, పెదపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల నూట ముప్పై మూడు అడుగుల ఏడించులు లాగి మూడో బహుమతిని. నాలుగో బహుమతిని ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బి లక్ష్మణ గారు, హెచ్కైరవాడ గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత మూడు వేల వంద అడుగుల పదంగులాలు లాగి నాలుగో బహుమతిని. ఐదో బహుమతిగా ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్లేల వారి జత రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది అడుగుల రెండించులు లాగి ఐదో బహుమతిని. ఆరో బహుమతిగా గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరవాకిల నడిపిగిడ్డయ్య నాయుడు గారు, రేమట వారి జత రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు అడుగుల రెండించులు లాగి ఆరో బహుమతిని. ఏడో బహుమతి సాధించిన వారు ఇరగంరెడ్డి జ్యోతిరెడ్డి గారు, అహ్మద్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు అడుగుల ఒక్కంగుళం లాగి ఏడో బహుమతిని. ఎనిమిదో బహుమతిని సాధించిన వారు గుండు ఈశ్వర్ గారు గుండు ఈశ్వర్ గారు, ముల్లపాడు, గిద్దలూరు మండలం, కంబైన్ సంటన్న గారు, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల పదిహేడు అడుగుల తొమ్మిది ఇంచులు లాగి ఎనిమిదో బహుమతిని. తొమ్మిదో బహుమతి బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ బుల్స్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, గొర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఛత్రపతి కర్ణ జత రెండు వేల ఏడు వందల పదహారు అడుగుల పదించులు లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నారు.
సారే సారు,
లేడు,
ఆయన సారు.
ఇటు చూడనా, ఇటు చూడనా నువ్వు. రైట్
రా నువ్వు రెండో పని నువ్వు ఇచ్చురా, నువ్వు ఇచ్చురా.
మధు ఎవరు ఇద్దరు తీసుకో.
రైట్.
తవాలా
ఉండాడు ఉండాయి చూడు.
తీసుకున్నారా తలా
ఒకటి తీసుకోమన్నా
ఇదో నాలుగో పన్యం, నాలుగో పన్యం ఇదో
రైట్ నా
మూడోది మూడోది
మూడు తీసుకో నువ్వే. రంగాపురం జుట్టు రామకృష్ణారెడ్డి, డి రంగాపురం.
నలభై వేల ఫోన్ పిల్ల నలభై వేలు ఎట్ట కొడతాడు
కొట్టాలి ఏమి
మళ్ళీ ఉంటాయా నలభై వేలు?
వాళ్ళది ఫోన్ పే ఫోన్ పే నంబర్ ఏదో చూసుకో కదా.
దిగనా దిగ.
అది రంగాపురం కృష్ణారెడ్డి తీసుకో. జుట్టు రామకృష్ణారెడ్డి, డి రంగాపురం మూడో పందెం తీసుకో.
రైట్.
గోపాల్కి ముట్టిందిలే. రైట్.
మూడో పన్యం అయిపోయింది చూడు.
నాలుగు
వస్తాడు వస్తాడు, కొంచెం ఉండు.
ఖైరవాడ వాళ్ళు రానా?
నాలుగో పన్యం ఎంత?
మదిలేటి ఖైరవాడ వాళ్ళు
ఉండు ఉండు కొంచెం ఉండు. నాలుగో పన్యం ఎంత?
నాలుగో పన్నెండు వందల లైట్కి
ముప్పై వేలు కదా.
లైట్ అంటే
ఎవరున్నారా? ఎవరు లేరులే.
నాలుగో పందెం మళ్ళీ ముప్పై వేలు. ఐదో పందెం చెప్పు.
ఏ నాలుగేమి ఎస్ఎస్వి ట్రేడర్స్ భాష అన్నా
ఆయన జోలు ఐదో పందెం రా.
భాష బాయ్ ఈయన భాషనేనా?
కొంచెం ఉండు, కొంచెం ఐదు నిమిషాలు, ఒక్క నిమిషం.
నేను కనపడలేలే.
ఏం కాదులే, ముడేసినాడు దాన్ని. ఎక్కడ
నాలుగు నాలుగు ఐదు
మోకుతో బిగించినాడు.
నాలుగు.
నాలుగు మూడు ఐదు అయిపోయింది,
ఐదు
ఐదు ఐదు అయిపోయింది, ఐదు అయిపోయింది,
నాలుగు లేదులే.
ఐదు అయిపోయింది.
ఉమ్, ఐదు అయిపోయింది.
ఆరు ఆరు మా మామగారు రేమట ఎవరు వచ్చారు స్వామి? ఎవరైనా వాళ్ళు
ఎంత ఆరో పందెం
తీసుకోపో తీసుకోపో, ఏమవుతుంది పో.
నువ్వే ఇచ్చలే. ఐతలుడు నువ్వు ఇచ్చేతను. పదహైదు వేలు పదహైదు వేలు ఆరో పందెం రా.
ఎవరు వచ్చారు బాయ్? ఇతనేనా? ఆహా, వాళ్ళ మంచేనా?
ఉండు, ఆయన ఇచ్చాలి కొంచెం నిలబడు. జరగారు కొంచెం.
ఆరు ఆరు అయితేనే ఉండు ఉండు.
ఏడో పందెం
ఏడు రహమత్ ఖాన్ పల్లి తీసుకో మొదలేటి, నువ్వు తీసుకో.
ఏడున్నారు. ఏడో పందెం పడు.
రహమత్ ఖాన్ పల్లి ఇరగంరెడ్డి జ్యోతిరెడ్డి,
రైట్
ఎంత ఏడో పని ఎంత?
ఎనిమిదో పందెం ఏడో పందెం పదహైదు వేలు.
పర్వాలేదు బా,
పదివేలు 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 పదివేలు.
సరే ఏడైపోయింది.
ఎనిమిదోది ఎనిమిది వేలు.
ఎనిమిది ఉండు ఉండు ఉండు. ఎనిమిది గండు ఈశ్వర్ గారు ముళ్ళపాడు రానా వచ్చాడు చూడు.
పడు.
రైట్.
తొమ్మిది
తొమ్మిది మీ బాబు ఎంజీవీఆర్ బుల్స్ రా మంత్రివర్యులు బుగ్గన బుగ్గన
ఇక్కడ ఇక్కడ
ఆ పిల్లగానికి చెప్పినాడు కదా.
తొమ్మిది చూడు.
ఈ లోకల్ సర్దుకుంటారు, ఇబ్బంది లేదులే.
సరే రైట్ అన్న, అన్ని సరిపోయినాయి చూడు.
రైట్.
ఇప్పుడు ఇంకో ప్రైజు
ముప్పై వేల పైజు
ముప్పై వేల ప్రైజ్ ఉంది.
మూడోది మూడోది.
నాలుగోది ఖైరవాడలోకిలే.